హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ అనూష. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే టేస్టీ egg curry ని చూపించబోతున్నానండి. ఎక్కువ మసాలాలు వాడకుండా తక్కువ టైంలోనే రుచిగా ఇలా చేసుకుని తింటే కడుపు నిండా తినేయచ్చు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మూడు పెద్ద ఆనియన్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఈ ఆనియన్స్ని మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం, ఉప్పు, ధనియాల పొడి, చిటికెడు మసాలా వేసుకోవాలండి. ఒక ప్లేట్ పైన వాటర్ పోసుకొని ఇలా కవర్ చేసుకోవాలండి. మసాలా అంతా ఆనియన్స్కి పట్టుకున్న తర్వాత ఎగ్స్ ఇందులో కొట్టి పోసుకోవాలండి. ఎగ్స్ బాయిల్ అయ్యేంత వరకు మూత పెట్టుకోవాలండి. చూడండి, ఎగ్స్ బాయిల్ అయిపోయాయి. వీటిని మొత్తం కదపకుండా ఏ ఎగ్కు ఆ ఎగ్ సపరేట్గా తిప్పాలండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. చూసారు కదండి, ఎగ్ అనేది రెండు వైపులా బాయిల్ అయిందండి. కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన egg curry రెడీ అండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.